Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan వార్నింగ్తో టీడీపీలో టెన్షన్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ప్రత్యర్థుల్ని భయపెడుతోంది. ముఖ్యంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలలో ఏదో తెలియని భయం. మళ్ళీ జగన్ వస్తే తమ పరిస్థితి ఏంటని ఊహించుకుంటేనే వణికిపోయే దుస్థితి. పెద్ద నాయకులకేమీ కాదని ద్వితీయ, ఆ తర్వాత స్థాయి వాళ్లకే ఇబ్బందులనే ఆలోచన మొదలైంది. ఎందుకంటే ప్రతీకారం తీర్చుకోవడం ఖర్చులేని పని. పైగా అధికారం చేతిలో ఉంటే ఏమైనా చెయ్యొచ్చని ప్రస్తుత ప్రభుత్వం చక్కటి పాఠాలు నేర్పుతోంది. అందుకే చంద్రబాబు నుంచి తాను నేర్చుకుంటున్నా అని ఇటీవల జగన్ కామెంట్స్ ప్రాధాన్యం సంతరించుకున్నాయి. తాజాగా జగన్ మరోసారి ఘాటు హెచ్చరిక చేయడం గమనార్హం. తమ వాళ్లను ఇబ్బంది పెడుతున్న అధికారులు, అధికారంలో ఉన్నోళ్ల అంతు చూడడానికి జగన్ ఎంతగా రగిలిపోతున్నారో ఆయన వార్నింగ్ చెప్పకనే చెబుతోంది. ప్రతి కార్యకర్తకు చెబుతున్నా, మీకు ఎవరు అన్యాయం చేసినా, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా వారి పేరు రాసుకోండి. ఆ బుక్కుకు ఏ పేరు పెట్టుకుంటారో మీ ఇష్టం. అది ఏ బుక్ అయినా సరే వారి పేరు మాత్రం ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఆ తర్వాత మనం వచ్చాక మీకు అన్యాయం చేసిన వారికి సినిమా చూపిస్తాం. ఆ మనిషి రిటైర్ అయినా, దేశం వదిలిపోయినా లాక్కొస్తాం. ఎవరినీ వదిలిపెట్టాం. సినిమా ఎలా చూపాలో వారికి చూపిస్తామని తీవ్రంగా హెచ్చరించారు. అధికారంలో ఉన్న వాళ్లకు కాలం తెలియదు, శరవేగంగా పరుగు పెడుతూ ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్న వాళ్లకు మాత్రం కాలం నెమ్మదిగా సాగుతున్న ఫీలింగ్ ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిదీ మంచిగానే కనిపిస్తుంటుంది. అందుకే తప్పుల్ని యథేచ్ఛగా చేస్తూ ఉంటారు. అధికారం అనే మత్తు మబ్బు వీడిన తరువాత అప్పుడు అలా చేయకుండా ఉండాల్సిందనే పశ్చాత్తాప భావన కలుగుతుంది. అయితే అప్పటికే పుణ్యకాలం కాస్త గడిచిపోయి ఉంటుంది. కర్మకాలి మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే మాత్రం నిబంధనలకు విరుద్ధంగా అరెస్టు చేసే పోలీసులకు, అలాగే కొంతమంది కూటమి నాయకులకు జగన్ చెప్పినట్టు సినిమా మామూలుగా ఉండదు. రాజకీయాలలో విధానపరమైన ఆరోపణలకు కాలం చెల్లి చాలా కాలమైంది. వ్యక్తిగత దూషణలు, ద్వేషాలు రాజ్యమేలుతున్నాయి. అందుకే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అరెస్టు చేసి జైల్లో పెడితే తప్ప కొంతమంది పాలకుల అహం చల్లారని పరిస్థితి. జగన్ అధికారంలోకి వస్తే ఇలాంటివి రెట్టింపు కావడమే తప్ప తగ్గేదేమీ ఉండదు. జగన్ 2.0 పాలన వేరే లెవెల్లో ఉంటుందని ఆయనే స్వయంగా పదే పదే చెబుతున్నారు. మరోవైపు వేధించే వాళ్ల పేర్లను రాసుకోవాలని, వాళ్లకు సినిమా చూపించే బాధ్యతను తాను తీసుకుంటాననే జగన్ హెచ్చరిక కొంతమందిలో వణుకు పుట్టిస్తోంది. జగన్ అంత సులువుగా ఎవరినీ విడిచిపెట్టరు. ఆయనలో భయం అనేది ఉండదు. ఎందాకైనా సరే ఆయన స్వభావం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే లెక్క చేయని జగన్ ఇక అధికారంలోకి వస్తే ఊరుకుంటాడా అనే ప్రశ్న ప్రత్యర్థులే వేసుకునే పరిస్థితి. అందుకే కొంతమంది అతి చేసే వాళ్ళు భయపడుతున్నారు. తమ భయాన్ని బయటపడనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏది ఏమైనా తమను ఇబ్బంది పెట్టే వాళ్ళ పేర్లన్నీ వైసీపీ కార్యకర్తలు, నాయకులు జగన్ చెప్పకుండానే రాసుకుంటున్నారు. అంతిమంగా ప్రజలు బాధితులుగా మిగిలిపోతున్నారు. 5 ఏళ్లకోసారి అధికార మార్పిడిలో ప్రజలు కీలక భాగస్వాములవుతున్నారు. కానీ తమ జీవితాలలో మార్పేమీ రాలేదనే ఆవేదన వాళ్లల్లో ఉంది. ఇలా ఎంతకాలమో మరి.